Audio Jungle.
ముందుగా రాష్ట్రంలో ఏర్పడిన నూతన ప్రభుత్వం బీజేపీ, టీడీపీ, జనసేన కలయికతో ఏర్పడి ఎన్నుకోబడిన నాయకులందరికీ రాజమండ్రి నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, నేను ఇప్పటివరకు ఏ ప్రెస్ మీట్ పెట్టింది లేదు, చేసింది లేదు, కానీ ఈవేళ రావడానికి గల కారణం ముఖ్య ఉద్దేశం, నేను ఏదో ప్రశాంతత దేని గురించి మాట్లాడుతున్నారు గౌరవ ఎంపీ గారు. ప్రశాంతమైన వాతావరణంలో ఉండే రాజమండ్రిని ఏ విధంగా చేశారు, ఎలా చేశారన్నది నాకన్నా చూసే జనాన్ని తెలుసు బాగానే. అక్కసతో రాజకీయాలు చేయడం, రాజకీయ కోణంలో ఎవరిని ఎక్కడ పెట్టాలో అని చెప్పేసి అని విధి విధానాల్లో ఎవరెవరితో కలిసినా కూడా ప్రతిదాన్ని రాజకీయ పరంగా చూసి రాజకీయాలనే జనాలు ఏంటి ఈ పరిస్థితి జరుగుతుందనే విధానం కల్పించిన గొప్ప చరిత్ర కలిగింది వైఎస్ఆర్సీపీ పార్టీకి. ఎందుకంటే రాజకీయాల్లో చేసినప్పుడు ఎవరైనా రాజకీయంగా చేయాలనుకున్నప్పుడు ఎలక్షన్ 10 రోజుల్లో ఉండే తత్వాల తర్వాత ఎవరికాళ్ళు ఒకరికొకరు సహకరించుకొని చేసే రాజకీయాల నుంచి రాజకీయాల్లో అనుకోకుండా వచ్చి ఏదో విధంగా ఒక పదవి ఆశించి పదవిలోకి అయిపోయిన తర్వాత ఎవరు ఉండకూడదు, నేనే ఉండి అన్నీ నేనే చేయాలని ఆలోచించిన వాళ్ళకి ఇది గొప్ప గుణపాఠం. నిన్న జరిగిన సందర్భం గురించి ఎంపీ గారు ప్రెస్ మీట్ పెట్టి రాజమండ్రిలో ఇలాంటివి ఎప్పుడూ లేవు, ఇలాంటి కొత్త నాంది తీస్తున్నారని చెప్పేసి అన్నారు. నాంది శ్రీకారం చుట్టింది మీరే సార్ ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు. ఎందుకంటారా, ఇదే శిలాఫలకం మురళీమోహన్ గారు, నితిన్ గడ్కరీ గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు అందరితో కలిపిన శిలాఫలకం నేను ప్రెస్ వారికి అందజేస్తాను. దాన్ని ఏ విధంగా ఏ ఆమోదయోగంతో తీసేసి అక్కడి నుంచి ఇంకో శిలాఫలకం ఇవ్వాల్సినంత అవసరం ఏమొచ్చింది? నిన్న చెప్తున్నారు మీరు, నితిన్ గడ్కరీ గారి పేరు ఉంది, ఎక్స్ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారి పేరు ఉంది, నా పేరు ఉంది, ఇలాగని. నిజంగా అయితే అప్పుడు గడ్కరీ గారి పేరు ఉంది, అప్పుడు గౌరవనీయులు ఆదిరెడ్డి అప్పారావు గారు ఎమ్మెల్సీ ఉన్నారు, ఆయన పేరు ఉంది. మరి ఆ రోజు ఏ విధంగా తీశారు?
వర్చువల్గా మీరు ఎక్కడో చేసిన శంకుస్థాపన రాయి చేసి తీసుకొచ్చి బిల్డింగ్ గల ఓనరు బిల్డింగ్ మీద మీ ఫ్లెక్స్ వేస్తానంటే ఒప్పుకోనందుకు చేసిన ప్రతీకార చర్య అది. ఒక వ్యాపారవేత్త ఎన్నో ఏళ్ళు అక్కడ వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్న ఆయన్ని వ్యాపారాన్ని శిలాఫలకం పేరుతో మూసేసింది మీరు. ఆ రాజకీయాలకు స్టార్ట్ చేసింది ఎవరు ఇప్పుడు చెప్పండి మీరు. శిలాఫలకం తీసేయడం గల కారణం ఆయన వ్యాపారంలో ఎంత కోల్పోయాడు ఏంటన్నది నేను అడగలే, అక్కడ జనాలు చెప్తారు. రాజకీయ కోణంలో చాలా అభివృద్ధి చేశారు, చాలా చెందారన్న విషయంలో లెక్కేసుకుంటే ఇంత దారుణమైన మెజార్టీ నాకు తెలుసుండి మళ్ళీ జీవితంలో ఇంకెవరికి రాకపోవచ్చు రాజమండ్రి నియోజకవర్గంలో. అది బుచ్చయ్య చౌదరి గారు అవనండి, ఆదిరెడ్డి వాసు గారు అవనండి, స్టేట్లో ఎవరు అవనివ్వండి, గొప్ప చెప్పుకునేది మనం కాదు, ప్రజలు చెప్పుకోవాలి. మీరు పెట్టిన కొన్ని వ్యవస్థలే ప్రజలు బయట మాట్లాడకుండా చేసినాయి. నిజంగా ప్రజలకు ఆ స్వేచ్ఛ ఉంటే ఇన్ని సంవత్సరాలు గవర్నమెంట్ నడిచేది కూడా కాదేమో నాకు తెలిసి ఉండి. వాళ్ళ జీవితాలు మీ చేతిలో పెట్టుకొని వీడు రాకపోతే వీడి పెన్షన్ తీసేయండి, వాడు రాకపోతే వాడు ఇల్లు కొట్టేయండి, లేకపోతే ఇలా చేసిన సంస్కృతి మొదలుపెట్టింది మీ దగ్గర నుంచే. అది మీరు తెలుసుకోవాలి తప్ప మీరు ఇలా మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ రోజు వరకు ప్రత్యక్ష రాజకీయాల్లో నేను ఏ రోజు పాల్గొలేదు. కానీ ఈ 4 సంవత్సరాల్లో నేను చూసిన బాధలు, కుట్రలు, కుతంత్రాలకి చూసుకొని మేమంటే ఇంక బయటికి రావాలి, ఎవరికైనా చేయాలంటే రాజకీయాలకు అతీతంగా అందరూ కలిపి ఉండాలని ఒకే ఒక ఉద్దేశంతోనే బయటికి రావడం జరిగిన ఫస్ట్ ప్రెస్ మీట్ ఇది. పాత్రికేయుల మిత్రులందరికీ నేను పరిచయం ఉన్నా కూడా నేను ఏ ప్రెస్ మీట్ ఇప్పటివరకు ఎప్పుడు పెట్టింది లేదు. నేను మామూలుగా మాట్లాడడానికి వెళ్ళిపోవడం అంతే. కానీ సాంప్రదాయాల గురించి ఇట్ల గురించి మాట్లాడే ఆలోచన మీరు ఒకసారి ఆలోచించండి. నేను మీకు నాకు ప్రత్యేకించి వైరం ఏమీ లేదు. ఇంకా నా విషయానికి వస్తే మా వార్డులో ఉన్నది వరసిద్ధి వినాయక స్వామి ఆలయం. వియ్యలపురానికి మొట్టమొదటి ఆలయం ఆ పేరు ఆలయానికి. మేము ఆయన చాలా గౌరవంగా ఎంపీ కింద లేనప్పుడు ఆయన వెళ్ళి పిలవడం జరిగేది, ఆయన ఏదో సహకారం చేయడం జరిగేది, అన్నీ బాగానే జరిగినాయి. లేని విధాలుగా కొత్త నాయకులు సృష్టించి అక్కడ గుడిని రాజకీయం చేసి గుడిని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి అప్పచెప్దామని 2 సార్లు ఎండోమెంట్స్ అప్పచెప్పారు మాకు. అది కక్ష సాధింపు కాదు అది? చెప్పండి ఎంపీ గారు, సారీ మాజీ ఎంపీ గారు. అక్కడ మేము పార్టీలకు అతీతంగా గుడికి ఆవరణలో ఉన్నంతసేపు కూడా ఏ రాజకీయ విశేషాలు ఏది చేసుకోము మేము. ఏదున్నా అందరూ గౌరవప్రదంగా చేసుకుని వెళ్ళిపోతాం. గుడినే రాజకీయ కోణంగా చూసిన మీరు ఈవేళ కక్ష సాధింపుల గురించి కొత్త విధానాల గురించి మాట్లాడుతున్నారు మీరు. అది మీకు మీరు ఆలోచించండి.
ఏ విధంగా వియ్యాలపురంలో వినాయక చవితి ఉత్సవాలు జరుగుతాయో మీ అందరికీ తెలిసిందే. ఈవేళ ఒక 15,000 మందికి అన్నదానం చేయడం కన్నా, 15 రోజులు ఉత్సవాలు చేయడం కన్నా ఏది ఎవరి దగ్గర నుంచి ఆశించింది కాదు, ఎవరి అంతటి వాళ్ళు వచ్చి ఇచ్చేది అక్కడ. దాన్ని రాజకీయంగా కోణం చూసింది మీరు. మీ నాయకుల ప్రోద్బలంతో అక్కడ చేసిన రాజకీయాలు చాలా ఉన్నాయి. ఆ విషయంలో మేము చాలా వరకు తగ్గాం, కేవలం గుడి కోసం అంతే. అది మనది, మన అందరిది అని ఒకే ఒక భావన. నిజంగా అభివృద్ధి జరిగి ఉంటే ఈవేళ ఈ డిపాజిట్లు అయితే మీరు కోల్పోరు నిజంగానే. ఆ మెజారిటీ జనాలు ఏ విధంగా ఇచ్చారన్నది మీరు ఆలోచించుకోండి. ఇంకేమైనా అడిగే ఉన్నాయి సార్?